ఈ దశలో మీరు స్పీడ్ రీడింగ్ చేయాలి. అంటే ఒక బుక్ తీసుకున్న తర్వాత, ఒక టాపిక్ తీసుకున్న తర్వాత స్పీడ్గా చదివేలాగా మిమ్మల్ని మీరు ప్రేరేపించుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఒత్తిడి ఉంది కాబట్టి స్పీడ్ రీడింగ్ చేసుకుంటూ పోండి. అంటే ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, సార్ స్పీడ్ రీడింగ్ చేస్తున్నాం కదా, కొన్ని స్కిప్ చేయవలసి ఉంటుందేమో, కొన్ని గుర్తుండవేమో అని ఉంటుంది. స్పీడ్గా వెళ్ళేటప్పుడు మనం వేగంగా వెళ్తాం కాబట్టి కొన్ని చోట్ల స్కిప్ చేయొచ్చు. అంటే అనవసరమైనటువంటి సమాచారం మీద పదే పదే చదవ, అవసరమైనటువంటి సమాచారం ఫోకస్ చేసి ఫోకస్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. దీన్నే స్పీడ్ రీడింగ్ అంటారు. రెండోది షార్ట్ రీడింగ్ చేయడం. అంటే షార్ట్ రీడింగ్ అంటే ఒక ఒక టెక్స్ట్ బుక్స్ మనం తీసుకుంటే ఒక రెండు వందల పేజీలు ఉంటే రెండు వందల పేజీలు మనం చదవక్కర్లేదు. అందులో కీలకమైనటువంటి చాప్టర్స్ ఏంటి, ఆ చాప్టర్స్లో కీలకమైన అంశాలు ఏమిటి అనేటువంటి ఈ పాటికి మీరు గ్రహించుంటారు. అలాగా ఏదైతే మన కీలక అంశాల్లోనే దాన్ని స్టడీ చేయడమే షార్ట్ రీడింగ్ అనమాట. అంటే షార్ట్ చేసుకుని మనం చదువుకుంటాం. ఇప్పుడు చరిత్ర చదువుతున్నారు అనుకోండి, చరిత్ర పాఠం మనం ఎనిమిదో తరగతి చరిత్ర తీసుకుంటే చాలా అందులో చాలా సోది ఉంటుంది. అంటే అనవసరమైనటువంటి సమాచారం అంతా స్టోరీ బోర్డులని అదని ఇదని కనపడుతుంటుంది మనకి. ఇంకా అవన్నీ ఎలిమినేట్ చేసుకుంటూ దాన్ని షార్ట్ అవుట్ చేసుకుని చదువుకోవటమే ఇక్కడ మీరు చేయవలసినటువంటి మరొక పని. ఇక మూడోది ఏంటంటే రిహార్సల్ ఉండాలి. రిహార్సల్ అంటే ఎలా చేస్తాం మనం? ఒక ఎగ్జామ్ రాయటం, ఒక ప్రాక్టీస్ టెస్ట్లు రాయటం కానీ, ఆన్లైన్ ఎగ్జామ్స్ రాయటం కానీ, ఇలాగ మీరు చదివిన అంశాల మీద మీరు రిహార్సల్ చేస్తూ ఉండాలి. సో రిహార్సల్ చేయటం వల్ల ఏం చదివారు, ఎంత వచ్చింది అనేటువంటిది మీకు తెలుస్తుంది. అయితే రిహార్సల్ వేసినప్పుడు మీకు మార్కులు తగ్గవచ్చు, పర్సంటేజ్ తగ్గవచ్చు, ఇదంతా అల్టిమేట్ కాదు. మనం రిహార్సల్ వేస్తున్నాం కాబట్టి టెన్ పర్సెంట్ వచ్చినా ట్వంటీ పర్సెంట్ వచ్చినా మన మూమెంట్ అనేటువంటిది వెళ్ళిపోతూనే ఉండాలి. అది రిహార్సల్ చేయాలి. ఇది రిహార్సల్ చేసేటువంటి సమయం. ఇక తర్వాత రిహార్సల్ అయిన తర్వాత నాలుగోది ముఖ్యమైనటువంటిది రీవెరిఫికేషన్ అనేటువంటిది ఉండాలి. అంటే రిహార్సల్ వేసిన తర్వాత ఒక యాభై ప్రశ్నలకి ఒక టెస్ట్ రాశారనుకున్నాం, ఒక ప్రాక్టీస్ టెస్ట్ రాశారు, అందులో మీకు ఒక ముప్పై తప్పు అయినాయి, ఇరవై రైట్ అయినాయి. ఈ ముప్పై తప్పు అయినప్పుడు ఏం చేయాలంటే ఆ ముప్పై ప్రశ్నలను ఒకసారి వెరిఫై చేసుకోవాలి. ముప్పై ప్రశ్నలు నువ్వు ఎప్పుడైతే వెరిఫికేషన్ చేస్తావో తద్వారా ఏమవుతుందంటే మొత్తం ఆ టెక్స్ట్ బుక్ మీద, ఆ టాపిక్ మీద సంపూర్ణ అవగాహన అనేటువంటిది నీకు వస్తుంది. అది రీవెరిఫికేషన్ అంటే. అంటే తప్పు అయిపోయినాయి కదా అని బాధపడకూడదు. ఇక్కడ తప్పు అవుతా అవుతేనే కదా మనం ఎక్కడ తప్పు చేసామనేటువంటి తెలుస్తుంది. కాబట్టి వాటిని తెలుసుకుని ముందుకు వెళ్ళడానికి రీవెరిఫికేషన్ అనేటువంటిది ఉపయోగపడుతుంది. సో ఇట్లాగా స్పీడ్ రీడింగ్, షార్ట్ రీడింగ్, అలాగే రిహార్సల్ వేస్తూ రీవెరిఫికేషన్ చేసుకుంటే ఈ తక్కువ సమయంలో మీరు అద్భుతమైనటువంటి స్కోర్ చేసేటువంటి అవకాశం ఉంటుంది విద్యార్థులారా.